దురదృష్టం పట్టడానికి గల కారణాలు ఇవే. మన జీవితంలో సమస్యలు వరుసగా వస్తున్నాయంటే అదృష్టం లేదని కాదు, మన అలవాట్లే దురదృష్టాన్ని ఆహ్వానిస్తున్నాయేమో ఒకసారి ఆలోచించాలి. మీరు ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదా? ఒక సమస్య పోతే ఇంకో సమస్య వచ్చి నిలబడుతుందా? అదృష్టం లేదని దేవుడిని నిందిస్తున్నారా? ఆగండి, దేవుడు కాదు, మన అలవాట్లే మన దురదృష్టానికి కారణమై ఉండొచ్చు. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో చెప్పే విషయం ఆకర్షించే ముఖ్యమైన కారణాలు. ఒకటి, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా చేయడం. ఎప్పుడూ నాకు ఏదీ కుదరదు అనుకుంటే అదే నిజమవుతుంది. రెండు, ఎవరినైనా అనవసరంగా నొప్పించడం. ఇతరుల కన్నీళ్లు మన జీవితంలో కష్టాలుగా మారుతాయి. మూడు, తల్లిదండ్రులు పెద్దలను అవమానించటం. వారి ఆశీస్సులు లేకపోతే అదృష్టం దూరం అవుతుంది. నా తాత్కాలిక లాభం వస్తుందేమో కానీ శాశ్వత నష్టం అనేది జరుగుతుంది. ఐదు, శుభ్రత లేకుండా జీవించడం. ఇల్లు మనసు రెండూ మురికిగా ఉంటే లక్ష్మీదేవి దూరం అవుతుంది. ఆరు, కృతజ్ఞత లేకపోవడం. ఉన్నదానికి విలువ ఇవ్వకపోతే వచ్చేదానికి దారి మూసుకుపోతుంది. ఏడు, కోపం, అసూయ ఎక్కువగా ఉండడం. ఇవి అదృష్టాన్ని కాల్చే అగ్ని లాంటివి. ఎనిమిది, సమయాన్ని వృధా చేయడం. అదృష్టం అవకాశంగా వస్తుంది, ఆలస్యం దానిని పోగొడుతుంది. తొమ్మిది, దైవభక్తిని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం. నమ్మకం పోతే ధైర్యం కూడా కోల్పోతాం. పది, మంచి చేయకుండా కేవలం ఫలితం మాత్రమే ఆశించడం. కర్మ లేకుండా ఫలం రాదు. చివరి మాట, దురదృష్టం అనేది బయట నుంచి రాదు. మన ఆలోచనలు, మన అలవాట్ల ద్వారానే దురదృష్టం అనేది లోపలికి వస్తుంది. ఈ అలవాట్లు మారితే అదృష్టం తలుపు తానే తెరుచుకుంటుంది. అలవాట్లు మారితే అదృష్టం మారుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, మన అలవాట్లు మారితే మన అదృష్టం మారుతుంది. దురదృష్టం మన వెంట పుట్టదు, మన అలవాట్లే మన ఇంటికి వస్తుంది. మనం చేసే పనులను బట్టి దురదృష్టం మన ఇంటికి వస్తుంది. ఈ రోజు నుంచి ఒక మంచి అలవాటు మొదలు పెడితే అదృష్టం తలుపు తానే కొడుతుంది.
ఈ వీడియో మీ మనసును తాకితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరికైనా జీవిత మార్గం చూపొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నిజమైన వీడియోల కోసం కామెంట్ చేయండి. మీరు ఈరోజు ఏ అలవాటు మార్చుకుంటారు? Thank.